బంగారు కుటుంబాలుగా ఎంపికైన వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో కోత ఉండదని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. సంక్షేమ పథకాలకు పీ4కి సంబంధం లేదన్న ఆయన ఈ విషయం ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలని ప్రజాప్రతినిధులకు సూచించారు. సంక్షేమం కొనసాగిస్తూనే బంగారు కుటుంబాలకు ఆర్థిక చేయూత అందిస్తామని తేల్చి చెప్పారు.
పీ4 అమలుకు స్వర్ణాంధ్ర పీ4 ఫౌండేషన్ కమిటీ సాధారణ సమావేశం సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో జరిగింది. ఈ సందర్భంగా జరిగిన వీడియో కాన్ఫరెన్స్ కు ప్రజాప్రతినిధులు, జిల్లా మండల స్థాయి అధికారులు హాజరయ్యారు. పీ4 సమర్థ అమలుకు రాష్ట్ర స్థాయిలో ఎగ్జిక్యూటివ్ కమిటీ, అడ్వైజరీ కమిటీలు, జిల్లా నియోజకవర్గ స్థాయిలో పీ4 చాప్టర్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. పీ4 స్ఫూర్తిని చాటేలా రూపొందించిన లోగోను చంద్రబాబు ఖరారు చేశారు. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేలా ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు. ఎమ్మెల్యేలు సేవ చేసేందుకు పీ4 కార్యక్రమం మంచి అవకాశమన్న చంద్రబాబు నమ్ముకున్న నియోజకవర్గానికి ఎంతో మేలు చేయొచ్చని సూచించారు. ప్రతి నియోజకవర్గంలో 6 నుంచి 10,000 బంగారు కుటుంబాలు ఎంపిక కానున్నాయని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పేదలకు సాయం చేసేందుకు చాలా మంది ముందుకొస్తున్నారన్న సీఎం పీ4 అమలుపై ఎమ్మెల్యేలు, అధికారుల మధ్య పోటీ రావాలని సూచించారు. స్థానికంగా ఏ నియోజకవర్గంలో పరిశ్రమలు ఉంటే వారు అక్కడి బంగారు కుటుంబాల్ని దత్తత తీసుకునే విధానం అమలు చేస్తామన్నారు. ధనవంతులు పెద్దగా ఉండని ఏజెన్సీ ప్రాంతాల్లో బంగారు కుటుంబాలకు మార్గదర్శకుల్ని అనుసంధానించడంపై ప్రభుత్వం శ్రద్ధ పెడుతోందని వెల్లడించారు.